ప్రభు నామను ఘనపరుస్తూ
Praise Lord. హల్లెలూయా.
రాజులకు రాజును మహనీయుడైన యేసయ్యను స్తుతిస్తూ గొప్ప దేవా నీ కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా.
చక్కటి వాతావరణం.
గడిచిన రెండు దినములు ప్రభువా సభలను జయకరంగా జరిగించినందుకు నీకు స్తోత్రాలు. కృపచేత మీద ఆరాధన కలిగించిన స్తోత్రాలు ప్రభా. నీ ఆదరణ చేత ప్రభా నీ దాసునికి, సంఘానికి, గ్రామానికి ధైర్యం ఇచ్చినందుకు స్తోత్రాలు.
అవును
వాతావరణ ప్రభా మీ స్వాధీనంలో ఉంచినందుకు స్తుతులు.
స్తోత్రాలు, స్తోత్రం.
నీవు గొప్ప వెలుగుతో ప్రకాశించి నీ దాసునికి అవమానం రాకుండా, నీ నామానికి అవమానం రాకుండా ప్రభా మీరు కృప చూపించి కాపాడినందుకు స్తోత్రాలు.
అవును అవును కృప చూపించు, ఆదరణ, నీ కార్యములు సఫలపరచు.
ఆదరణ కలిగించినందుకు స్తోత్రాలు.
అవును,
నీ మహిమ మేఘమునుంచినందుకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు,
ఆశ్చర్యకరుడగు దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యుడగు తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తుతులు, స్తుతులు, స్తుతులు ప్రభా.
స్తోత్రాలు, స్తోత్రాలు,
మహోన్నతుడగు దేవా, సర్వశక్తిమంతుడగు దేవానికి స్తోత్రాలు. నీ పాదములకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ మూడవ దిన సభలోకి మీరు నడిపించినందుకు స్తోత్రాలు ప్రభా. నీ కుమారుడు సాక్ష్యమును సంఘ బిడ్డలు పాడిన పాటల్లోనూ మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు స్తోత్రాలు.
స్తోత్రాలు,
నీ సన్నిధి మాతో ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా.
కృతజ్ఞతాస్తుతి, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రములు. సమాధానకర్తానికి స్తోత్రాలు ప్రభా. విడువని ఎడబాయని దేవా వేల కొలది స్తోత్రములు చెల్లిస్తుంటాం. కోట్లాది స్తోత్రములు, కోట్లాది స్తోత్రములు. నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆరాధించబడుచున్న మా దైవమా నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. కోట్లాది స్తోత్రములు డాడి యేసయ్యానికే స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. సర్వశక్తిమంతుడగు దేవానికే స్తుతులు. కృప కలిగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా.
సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా.
నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే
నా స్తుతి గీతము,
నీవే నీవే నా జయ గీతము, నీకే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో,
వేలాది దూతల గళములతో
కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల అందరు స్వరమెత్తి ఆత్మతో పాడుదాం, సత్యముతో ఆయనకి ఆరాధన చేస్తున్నాం. ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలు చేయదలిచిన గొప్పవాడు. ఈ దినమందైనను నీవు సమాధానమైన సంగతులు తెలుసుకుని యెడల మన జీవితంలో క్షేమకరమైన ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు.
ప్రతి క్షణం
పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం
మహదానందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం మహదానందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం మహదానందమే, నాలో పరవశమే, నిన్ను
స్తుతించిన ప్రతి క్షణం నీవే, నీవే నా ఆనందము, నీవే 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 నా ఆనందము, నీవే నా ఆధారము, నీవే నీవే నా జయగీతము, నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయగీతము, నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీకే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నా ఆరాధన, నీవే నీవే నా నీకే నీకే నా ఆరాధన, నీకే వందనం, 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 నీకే
అందరూ చప్పట్లు కొట్టాలి, దేవుని మహిమపరచాలి. మహాగణుడా, మహోన్నతుడా,
స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన.
స్తుతి ఆరాధన,
నీ కార్యములు, నీ కార్యములు నూతన పరచు. ఈ గ్రామంలో, ఈ సంఘములో ఈ సేవకుల మధ్యలో ఆరాధన జరుగుతూ ఉండగా ప్రభువా, నూతన కార్యాలు నూతన కార్యాలు జరుగునుగాక. నూతన అభిషేకము, నూతన అభిషేకము, నూతన ఆత్మతో, నూతన ఆత్మలు నీ సన్నిధిలోనికి వచ్చుదురుగా, నీ సన్నిధిలోనికి వచ్చుదురుగా. స్తోత్రం, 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 స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Jesus.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. పొందుకో యేసు కృపను, పొందుకో యేసు కృపను. పరిశుద్ధాత్మ శక్తి,
బిడ్డల మీద, బిడ్డల మీద నీ ఆత్మను కుమ్మరింపచేయండి.
పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ శక్తి. హల్లెలూయా. హెర్మోను మంచు వలె ఆయన కృప నిన్ను కమ్ముకుంటూ ఉంది. ఆయన ప్రభావము నిన్ను కమ్ముకుంటూ ఉంది. దేవుని శక్తి నీ మీదకి వస్తూ ఉంది. మహోన్నతుడు దేవుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శక్తి. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడైన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కాలములు సమయములు స్వాధీనమందున్నాయి నాయనా. ఎవరెవరిని ఎప్పుడెప్పుడు హెచ్చించాలో, ఎవరి జీవితాలు ఎప్పుడు ఉద్ధరించాలో సమస్తం ఎరిగిన వాడు, తగిన కాలమందు ఫలమిచ్చు దేవుడు అయి ఉన్నావు. నీకు స్తోత్రాలు ప్రభువా. నిన్ను నమ్మిన వారు సిగ్గుపడిలే ప్రభువా, నీకు స్తోత్రాలు. నీ దాసుని గ్రామానికి పంపి అయా వారి కష్ట దుఃఖములలో శ్రమలలో శోధనలో తోడుగా ఉన్నావు. ఇమ్మానుయేలు దేవుడు అయి వారిని నడిపించవయ్యా, నీకు స్తోత్రాలు. నా తండ్రి, వారి ప్రయాసనంతా కనులార చూచిన దేవుడివి ఈనాడు వారిని హెచ్చిస్తూ ఘనపరుస్తూ అయా నీ హస్తాల పైగా ఈ సేవ జరిగిస్తూ ఉన్నావు. పరిశుద్ధాత్మ దేవ, నీ సారథ్యములో ఈ సేవ జరిగిస్తూ ఉన్నావు. నీ మహిమ కొరకు సంఘమును కడుతూ ఉన్నావు. నీ ప్రభావమును ప్రభా ఈ సంఘం మీద ఉంచావు ప్రభా. ఈ ప్రాంతాన్ని బలపరుచుటకు నాయన, ఈ ప్రాంతాన్ని రేపుటకు సిద్ధపడ్డావు ప్రభా. ఓ బలమైన సంఘముగా కట్టబోతున్నా నాయన.
ఉన్నతమైన సంఘమును కట్టబోతున్న ప్రభా, నీ దాసుల్ని ప్రాంతంలో బలముగా వాడుకోబోతున్న ప్రభా, మునుపటి కంటే అధికమైన ప్రభావంతో నింపి వాడుకోబోతున్న ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రెండు దినాలు సభలు జయకరంగా జరిగించావు. ఈ మూడవ దినమ సభను ప్రభు ఇంతవరకు జయకరంగా జరిగించావు. సమస్తము నీ స్వాధీనమందున్నాయి. నీ స్వాధీనమందు ఉంచుకున్న వాటిని మనకు అనుకూలంగా మార్చావు ప్రభు, నీకు స్తోత్రాలు. తీసుకొచ్చిన ప్రజానికాన్ని బట్టి నీకు స్తోత్రాలు. తీసుకొచ్చిన దాసులను బట్టి నీకు స్తోత్రాలు. దయగల మా తండ్రి, ఈ ప్రాంతమంతా మీరు సంచరిస్తూ ఉన్నారు. ప్రతి వారి మీద హస్తమును చాపి ఉంచారు. ప్రతి వారి మీద ప్రభు నీ కనుదృష్టి ఉంచారు. ఈ ప్రాంతంలో జరుగుతున్న సువార్త సభలు అనేకులకు రక్షణ మార్గముగా, రక్షణ కార్యక్రమములు మార్చారు ప్రభు, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ సభల అనంతరము నాయన ఆత్మలు మందల మందలుగా తేబోతున్న ప్రభా, కుటుంబాలు కుటుంబాలుగా లేవనెత్తబోతున్న ప్రభా, ముని పెన్నడు ఎరుగని, ముని పెన్నడు చూడని మహిమగల సంఘము పర్వతముల శిఖరముల మీద కనబడుతున్నట్లుగా చూపించబోతున్న ప్రభు, నీకు స్తోత్రాలు. నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు దేవా నీకు స్తోత్రాలు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, హెచ్చించువాడు నీవే, కనపరుచువాడు నీవే, నీ రాజ్యము కొరకు ప్రభు నా తండ్రి ఈ ప్రాంతంలో గొప్ప కార్యములు జరిగించుటకు ఈ సభలు ఏర్పాటు చేసావు. ఇది నువ్వు ఏర్పాటు చేసిన సభలు, నీవే జరిగిస్తూ వచ్చావు. ఇంతవరకు మహిమ తెచ్చుకున్నారు ప్రభు. ఈ దాసులు నిలబడి ఈ దినం మాట్లాడబోతూ ఉన్నారు. రెండు దినములు మీరు మాట్లాడి ఉన్నారు ఈ సేవకుల ద్వారా. ఈ రోజు రాత్రి కూడా ప్రభు అన్ని సేవకులు నిలబెట్టుకుని మాట్లాడబోతున్నారు. కొలత లేని ఆత్మనివ్వండి, కొలత లేని శక్తినివ్వండి, కొలత లేని బలమునివ్వండి, కొలత లేని ఆత్మ పాళ్ళు మీరు దయచేయండి ప్రభు. అయ్యా, ప్రతి మాట పుటం వేసిన బంగారపు మూట వలె ఉండటానికి సహాయం చేయండి. ప్రజల హృదయంలో ప్రతి మాట దూసుకుని పోవడానికి సహాయం చేయండి. రక్షణలో మారు మనసు ఆత్మ ఎదుగుదల అందరికీ దయచేయండి ప్రభా. నీ వాక్యం వింటూ ఉండగానే ప్రజలు స్వస్థత పొందాలి. నీ వాక్యం వింటూ ఉండగా ప్రజలు నెమ్మది పొందాలి. నీ వాక్యం వింటూ ఉండగా మారు మనసు పొందాలి. నీ వాక్యం వింటూ ఉండగానే పేతురు ప్రసంగం చేసినప్పుడు అయినా మూడు వేల మంది రక్షణ పొందినట్లుగా, బాప్తీసం పొందినట్లుగా అంతటి ఆత్మాభిషేకం దయచేయండి మా తండ్రి. ఎప్పటిలాగా మిమ్మల్ని ఆకాశం హెచ్చిస్తూ ఉన్నాం, నేల మటుకు మిమ్మల్ని తగ్గించుకుంటూ ఉన్నాం. ఎప్పటికి మీరే హెచ్చించబడాలి, మేమే తగ్గించబడాలి. నీ మహిమను ఇక్కడ కనపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. ఈ సమయమందు నాయన నీ తేజో మహిమను గురించి నీ మెల్లని చల్లని అద్భుతమైన ఆశ్చర్య నీ స్వరాన్ని వినిపించమని పరిశుద్ధులుగా యేసుక్రీస్తునామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరూ కూర్చోండి, కొంచెం ముందుకు సర్దుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ఇంకెవరు కూడా అటు ఇటు తిరగకుండా అందరు కూడా ఎవరి